వాళ్ళ రిక్రూట్మెంట్ కూడా ఇటీవలే మేము దేవాదాయ శాఖ నుంచి దాదాపు వైదిక వేద విద్యని అభ్యసించినటువంటి వాళ్ళతో ఈ యొక్క ఖాళీలని భర్తీ చేయడానికి దాదాపు 250 పైపడిన పోస్టుల్ని మేము భర్తీ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఆలయాలకు సంబంధించినటువంటి అనేక పరిచారికలు కానీ ఉద్యోగస్తులు కానీ ఖాళీలు ఉన్నాయి. వాటిని కూడా మనం భర్తీ చేద్దామనేటువంటి ఆలోచన ఉంది. త్వరలోనే ముఖ్యమంత్రి గారి సమావేశంలో దీనికి ఒక నిర్ణయం తీసుకొని ప్రకటించడం కూడా జరుగుతుంది.
అలాగే ఎన్ఎంఆర్ కూడా.
మేము ఏం ఆలోచన చేశాం, ఏం మాట్లాడామనేటువంటి విషయాన్ని నేను ఇప్పుడు బహిర్గతంగా మీకు చెప్పలేకపోవడానికి కారణం కూడా ఉన్నటువంటి అన్ని విషయాలు ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం నా బాధ్యత. అలాగే న్యాయస్థానాల ముందుకు తీసుకెళ్ళి మేము సరైన పద్ధతిలో ఆలయాల పరిరక్షణకి, ఆలయాల పాలకవర్గ పరిరక్షణకు, ఆగమశాస్త్ర పరిరక్షణకు మేము కృషి చేస్తున్నామని న్యాయస్థానాలకు కూడా తెలియజేసి ఈ సమస్యని న్యాయస్థానాల నుంచి కూడా ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఆదేశాలు పొందడానికి పూర్తి వివరాలు నేను మీకు ఇవ్వడం లేదు. కానీ అంతా సజావుగా ఉంది. దీన్ని ముఖ్యమంత్రి గారు గతంలో ఏ విధంగా అనుకున్నారో ఆ విధంగానే అందరం కలిసి పరిష్కరించడానికి ఒక ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం కనుగొనడం జరిగింది. త్వరలోనే వెల్లడించడం కూడా జరుగుతుంది.
ఆలయాల వైదిక
హిమాచల క్షేత్రంలో ఉన్నటువంటి వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని, కనకలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకొని అమరావతికి బయలుదేరుతున్నాను. ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ విషయాలన్నింటినీ వారిని దృష్టిలో పెట్టాక ఒక సంపూర్ణ నిర్ణయాన్ని ప్రభుత్వం నుంచి ప్రకటిస్తామని తెలియజేస్తాను.
వెయ్యి.